Hi friends, welcome back to my channel. This is DTS Sidhu. Good morning from Nellore. ఈ రోజు సడన్గా లాగ్ ఏంటంటే పొద్దున్నే రైడ్ అయితే బయలుదేరదాం అనుకున్నా, కాకపోతే కొంచెం టైమింగ్ గీమింగ్ సెట్ కాక మా ఫ్రెండ్ రాధా డిలే చేస్తాడని భయంతో నిదానంగా అయితే బయలుదేరుతున్నాం. టైం వచ్చి 9:30 9:50 అవుతుంది దగ్గర దగ్గర. రైడ్ ఆడికి అంటే ఏడికి లేదు, ఏపీలోనే తిరుగుదామని చెప్పి బడ్జెట్ వచ్చి 5000. ఎంతవరకు తిరుగుతాం ఏం చేస్తాం మనకైతే ఐడియా లేదు. నేనైతే ఈసారి రైడు ఎక్స్పల్స్లో అయితే వేస్తున్నా. ఎక్స్పల్స్ మామూలు అంతా లగేజ్ అంతా నేను తగిలిచ్చేసుకొనే ఉన్నా. ఇదిగోండి మా వాడు మెయిల్ సైడ్ ఉన్నాడు. నేను మా బావ రాధా అయితే ఈ రైడ్లో అయితే ఉన్నాం. ఓకే, ఇంకా గోప్రో వ్యూలోకి వచ్చేయండి. హాయ్ ఫ్రెండ్స్, welcome back. ఇప్పుడైతే మనం అయితే బండి అయితే ఎక్కేసాం. ఇదే Hero Xples. ఈ బండి మీద అయితే ఇప్పుడు మనం దగ్గర దగ్గర 2000 కిలోమీటర్స్ అయితే రన్ చేస్తున్నాం. నాదైతే మీటర్ పని చేయట్లే, నేను రాధా దాంట్లో అయితే పెడతా మీటరు. ఓకే, జై శ్రీరామ్. ఇంకా డైరెక్ట్ ఒక 2 స్టాపులు ఉన్నాయి, ఒకటి ప్రేమ్ కాడ, ఇంకోటి రాధా కాడ. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం ప్రేమ్ కాడ అయితే వచ్చాం. Hi bro, good morning. So ప్రేమ్తో కొద్దిసేపు మాట్లాడి మనం అయితే ఇప్పుడు బయలుదేరుతున్నాం. టైం లేదు, రాధాడ ఏడుస్తా ఉన్నాడు ఫోన్ చేసి. ప్రేమ్ వాళ్ళ నాన్నగారు అంకుల్ హాయ్. చూడండి, ఇది మా పెన్నా ఓల్డ్ బ్రిడ్జి. ఎంత ట్రాఫిక్ ఉందో. ఓన్లీ రెండే రెండు లారీలు, వన్ వే. చాలా కష్టం అనమాట. స్లోగా గత 5 నిమిషాలు 10 నిమిషాల నుంచి దీని వెనకే వెళ్తున్నా నేను. 4 జతలు అన్నాడు, బ్యాగ్ ఏమో అంత చిన్నదిగా ఉంది, మనకి 2 జతలకి ఎందుకు అంత పెద్ద అయింది. రాధా వాళ్ళ ఇల్లు, వాళ్ళ టిఫిన్ అంగడి.
అయిపోయినట్టుంది.
ఆంటీ షాంపులు తీసుకున్నా? షాంపులు
షాంపా పెట్టినట్టే నువ్వు తీసుకోవాలా?
తీసుకోవాలా ఆంటీ? షాంపులు కావాలంటే ఒక 10 5 షాంపులు ఇవ్వండి. రాధా వాళ్ళ అమ్మగారు అంటే ఇది ఇచ్చేయండి షాంపులు.
జాగ్రత్త నాయన.
ఓకే అండి. ఫ్రెండ్స్ ఈరోజు అయితే మన ఫస్ట్ ఫ్యూల్ స్టాప్. ఇదేందో గోప్రో నాకు స్ట్రగుల్ ఇస్తా ఉంటా ఇదే. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు కరెక్ట్ కావాలైతే దాటాము. కావాలి దాటి ఒక చిన్న బ్రేక్ అయితే వాటర్ బ్రేక్ ఆగాము. కాఫీ తాగేసి వాటర్ అయితే చిన్న ఒక 5 నిమిషాలు రెస్ట్ అయితే తీసుకుంటున్నాం. బైక్స్ అయితే ఇక్కడ పార్క్ చేసాం. మనం ఒక 10 నిమిషాలు కూర్చొని వాటర్ అయితే తాగేస్తున్నాం. గోప్రో హ్యాండ్ ఇచ్చేస్తుంది. టెస్టింగ్లో కూడా బాగా పనిచేసింది. కాకపోతే ఇప్పుడు చూస్తే రియాలిటీకి వస్తే మాత్రం గోప్రో అనేది హ్యాండ్ ఇచ్చేస్తుంది నాకు. రాధా కూడా రెడీ అయిపోతారు. ఇప్పుడు మేము జస్ట్ వాటర్ బ్రేక్ మాత్రమే ఆపుకున్నాం. దగ్గర దగ్గర 50 కిలోమీటర్లు అయితే వచ్చాం. 50 కిలోమీటర్స్ దాటాము. ఇంకా డైరెక్ట్ ఒంగోలు అనుకుంటున్నాం. ఒంగోలు కాడ లంచ్ కాడ ఒక క్లిప్ తీస్తాను. డే 1 అంత బాగా క్లిప్పులు తీయలేకపోవచ్చు, ఎందుకంటే చూడండి నేను ఎంత కష్టపడి టెస్టింగ్ చేసా గోప్రోని. ఒక రోజంతా వాడా. కరెక్ట్గా నిన్న రాత్రికి గోప్రో అనేది హ్యాండ్ ఇచ్చేసింది. అది టైం అంతే ఏందో ఏం అర్థం కావట్లేదు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఒంగోలుకి అవుట్స్కట్స్ అయితే వచ్చాం. ఒక హోటల్లో నేనైతే మాట్లాడుతున్నా.
కేదరమెట్లగా ఒక హోటల్లో ఉన్నాం. నేను, బావ, రాధా తింటున్నాము. లంచ్ టైం అనమాట. గోపురం నేను ఇంకా నమ్మదలుచుకోవాలా, గమ్ముగా ఫోన్లో ఎంతవరకు క్లిప్పులు తీయగలుగుతానో అంతవరకు. పోయే దారంతా ఏం లేదు, హైవేనే. రాధా మీల్స్ చెప్పుకున్నాడు, మా బావ వచ్చి కాట్ రైస్, నేను అయిపోయింది అప్పుడే. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము కరెక్ట్గా ద్వారణాలకి ఇంకొక 2 to 5 kilometres లోపల అయితే ఉంటాము. ఇప్పుడే చాయ్ బ్రేక్కి ఈ హోటల్ కాడ అయితే ఆగాం. మీరు శ్రీశైలంకి వెళ్ళే దారిలో ఖచ్చితంగా ఈ హోటల్ అయితే ఖచ్చితంగా ఆల్రెడీ శ్రీశైలంకి వెళ్ళిన వాళ్ళు అయితే ఈ హోటల్ కాడ ఆగే ఉంటారు. ఎందుకంటే ద్వారణాలకి వెళ్ళే దారిలో ఈ ఒక్క హోటలే చాలా పెద్దదంట. ఇంకా ఇక్కడ ఆగాము, చాయ్ బ్రేక్, కాఫీ తాగేసి ఏమైనా స్నాక్స్ ఉంటే తినేసి ఇంకా డైరెక్ట్ శ్రీశైలం కొండకైతే వెళ్తాం. ఎక్కే మా బావకి ఇదే మొదటిసారి అంట రైడ్కి రావడం. అంటే ఇప్పుడు దాకా ఎప్పుడు బైక్లో అయితే ఇంత దూరాలు రాలేదంట. అలాంటిది నాతో పాటు ఈసారి కలిసి వస్తున్నాడు. ఎలా ఉంది బావ ఎక్స్పీరియన్సా?
ఎక్సలెంట్ గా ఉంది.
ఫ్రెండ్స్ చూడండి, శ్రీశైలంకి ఇంకా మహా అంటే ఒక 20 to 30 kilometres ఉంటుంది. 20 to 30 కిలోమీటర్స్కి అసలు కొండలు చూడండి, చుట్టుపక్కలంతా కొండలే, ఎటు చూసినా కొండలే. నాకెందుకు ఈషా గుర్తొస్తుంది. అసలు హైలైట్ ఉంది లొకేషన్కి. ఆపు మరీ మేము వీడియో అయితే తీస్తున్నా. మేమందరం ఇంకా 20-30 కిలోమీటర్స్లో ఇంకా శ్రీశైలంకి అయితే. ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే శ్రీశైలంకి అయితే వచ్చేసాం. ఇదిగోండి శ్రీశైలం ఎంట్రన్స్ చూడండి. మనకి తిరుపతికి గరుత్మంతుడు ఎలాగో కొండకి రక్షణగా, శ్రీశైలంకి రక్షకుడుగా వీరభద్రుడు అయితే ఉంటాడంట. ఫ్రెండ్స్ ఫైనల్గా శ్రీశైలంకి అయితే వచ్చేసాం. ఇక్కడ ఈ ఆఫీస్ ఉంది, మెయిన్ హెడ్ ఆఫీస్ అనమాట ఇది రూమ్స్కి. నేనైతే రూమ్ అయితే తీసుకున్నా. నాకు 500 డిపాజిట్, 500 అయితే రూమ్ పడింది. ఫైనల్గా మనం రూమ్ సాధించాం కదా, ఇక్కడికైతే వచ్చేసాం. పాతాళేశ్వర్ సదను మనకైతే సెకండ్ ఫ్లోర్ వచ్చింది. ఇదేంది లైటింగ్ బోర్డు, ఇదిగోండి పాతాళేశ్వర్ సదను. రూమ్స్ చూడండి భలే ఉన్నాయి అసలు, ఏదో గోవాలో రూమ్స్ ఉన్నట్టున్నాయి. అయితే నచ్చింది. లోపల రూమ్ ఎలా ఉంటుందో తెలియదు. ఇదనమాట మా రూము. 25 ఇచ్చారు. బ్యాగులు ఇచ్చేసాం, ఇక తాళాలు కూడా ఎక్కేసి. ఫస్ట్ టైం శ్రీశైలంకి వస్తున్నాం, ఫస్ట్ రూమ్ తీసుకున్నాం. మా రూమ్కి మేమే బిల్లు కొట్టుకున్నాం. ఏందా రూమా?
మా గబ్బు అయ్యా గబ్బు, మా బాత్రూమ్ వాసన వస్తుంది.
ఏం గొప్ప ఫ్యాన్ వేసి వదిలి. నాకు రూమ్ అయితే ఇది 500 పడింది. ఒకసారి రూమ్ చూడండి బాగా, ఒకసారి మొత్తం
దానికి బాత్రూమ్ వాసన వస్తుంది చూడు ఒకసారి.
రావట్లేదు రాదా?
రే వస్తున్నా బాత్రూమ్ వాసన.
అది మామూలుగా అంతేలే, ఆ కాయిల్స్ వేసి ఉంటారు.
ఆహా రావట్లా, రావాలంతే. ఇది చూడండి రూము 500 రూపీస్ రూము. ఎగ్జిస్ట్ ఫ్యాన్ ఉంది, ఇక్కడ ఒక లైటు, వాష్రూము, రష్యన్ ఇచ్చాడు. ముగ్గురుంటే రెండే ఇచ్చారు. ఏడ డైనింగ్ టేబుల్ ఉంది, ఏమైనా వర్క్ చేసుకునే పని అయితే ఇక్కడ వర్క్ చేసుకోవచ్చు. ఓకే మేమైతే ఇప్పుడు ఫ్రెష్ అప్ అయిపోతున్నాం. ఫ్రెష్ అప్ అయిపోయి డైరెక్ట్ దర్శనం అనమాట. దర్శనం అయిపోగానే ఇంకా రేపు మార్నింగ్ ఇంకా కెమెరా అయితే ఆన్ చేస్తాం. ఇంకోటి ఏంటంటే ఇక్కడ చాలా చీకటిగా ఉంది, ఏదో దూరంగా లైట్లు వెళ్తా ఉన్నాయి, ఏదో మంచి వ్యూ.
మార్నింగ్ అయితే లొకేషన్ బాగుంటుందా?
బాగుంటది. కింద పాతాళ గంగా ఉంది, అది డ్యామ్ కూడా కనిపించే అవకాశం ఉంటుంది మనకి నుంచి ఉన్నది.
అవునా, డ్యామ్ ఉంది రీ
మన శ్రీశైలం డ్యామ్ అవకాశం ఉంది.
రేపు పొద్దున్న చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
రేపు.
రేపటి వీడియోతో మీ ముందుకు వస్తా. Okay, see you.